Welcome to TV star 9 News. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీ పరిధిలో గల అన్నా క్యాంటీన్లను శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా పునఃప్రారంభించారు. 5 రూపాయలకే అల్పాహారం, 5 రూపాయలకే భోజనం అందించే ఈ పథకం పునఃప్రారంభం అవ్వడం సంతోషమని ఎమ్మెల్యే అన్నారు. పేదవారు కడుపు నింపే అన్నా క్యాంటీన్లను ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఆమె ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన నాయకులు వరుపుల తమ్మయ్యబాబు మరియు పెద్ద సంఖ్యలో ఎన్డీఏ శ్రేణులు మరియు సీనియర్ నాయకులు, భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నిలబెట్టుకుంటూ ముందుకు సాగుతుంది. ప్రజలు కూడా ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామని సంతోషంలో ఉన్నారు. వారు ఇచ్చిన మా ప్రభుత్వం, మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటలు హామీలు నిలబెట్టుకుంటూ ఉన్న భాగంలో ఒకటి ఈ అన్నా క్యాంటీన్ పునఃప్రారంభం. ఈరోజు ఏలేశ్వరం నగర పంచాయతీలో పునఃప్రారంభమైన ఈ అన్నా క్యాంటీన్ వల్ల ఎంతోమంది పేదవాడికి 5 రూపాయలకే కష్టపడి సంపాదించిన 5 రూపాయలకే అన్నం ఈరోజు లభించడం అన్నది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఏ ఉద్దేశంతో అయితే ప్రజలకి కడుపు నిండా అన్నం పెట్టాలని ఒక మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసి ఈ అన్నా క్యాంటీన్ని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది, దాన్ని ఆపివేయడం జరిగింది. ఈరోజు దాన్ని పునఃప్రారంభించి మా ప్రభుత్వం పేదవాడి మీద ఉన్న నిబద్ధతని మరొకసారి నియమించుకుంది. పేదల సంక్షేమము అభివృద్ధి ధ్యేయంగా ముందుకు నడుచుకుంటూ మేము మా నాయకుల ఆధ్వర్యంలో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. త్వరలోనే మిగిలిన హామీలన్నింటిని కూడా నిలబెట్టుకుంటూ ప్రజలందరూ కూడా ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాము అన్న సంతోషంతో మమ్మల్ని ఆదరిస్తారు, అభిమానిస్తారని కోరుకుంటున్నాను.